Praise lord, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట నెహెమ్యా గ్రంథం నుంచి తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నిజముగా అరణ్యంలో ఏమీ తక్కువ కాకుండా నలభై సంవత్సరములు వారిని పోషించితివి, వారి వస్త్రములు పాతగలిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇది దేవుడు నడిపించిన జనము. సర్వశక్తిమంతుడు దేవుడే తన ప్రజల్ని నడిపించుకున్న వంటి సాక్ష్యం ఇది. అంటే దేవుడు మనల్ని నడిపించినప్పుడు అది అరణ్యమైనను, లేకపోతే ఎడారైనను, లేదా ఎర్ర సముద్రమైనను, లేకపోతే యోర్దాను, యెరికో కోటగోడలు ఏమైనా సరే దేవుడు నడిపిస్తున్నాడంటే అవన్నీ కూడా మన ముందు తొలగిపోవాలన్నమాట. అంతేకాదు, ఆయన మనల్ని నడిపిస్తున్నప్పుడు ఏమీ తక్కువ చేయలేదంట. ఎంత నలువది సంవత్సరములు అంటే నలభై సంవత్సరాలు ఏమీ తక్కువ చేయకుండా తన ప్రజల్ని ఆయన పోషించుకున్నాడు. దేవుడు చెప్పిన మార్గంలో వెళ్తేనే మరి ఏ బాధలు, ఏ శ్రమలు ఉన్నా సరే దేవుడు తోడుగా ఉంటాడు. కాబట్టి ఆయనే మనల్ని పోషించి, ఆయనే మనల్ని ఆశీర్వదించి, ఆయనే మనకి తోడుగా ఉండి, ఆయనే మనల్ని నడిపించే దేవుడే ఉన్నాడు. అందుకే ఎప్పుడు కూడా దేవుని మార్గంలోనే మనం నడవాలి. దేవుని మార్గానికి విరుద్ధంగా నడిచామంటే గనక చూడండి, యోనా కూడా దేవుడు చెప్పిన మార్గానికి వెళ్లకుండా ఆయనకి ఇష్టమైన మార్గానికి తారీష పట్టణానికి వెళ్ళాడు. మత్సరము కడుపులో మూడు దినములు నరకయాతన చేసి చూశాడు. అందుకే దేవుడు చెప్పిన రీతిగా మనం నడవాలి. ఆయన మార్గంలో నడిచినప్పుడు ఎంత ఎడారి వచ్చినా మనకి పగలు మేఘస్తంభము తోడుగా ఉంటుంది. రాత్రి రాత్రి అరణ్యమేమో కానీ అగ్నిస్తంభం మనకి తోడుగా ఉంటుంది. ఆయన నడిపించే మరి మార్గము ఆయన తోడుగా ఉంటాడు. అందుకే దేవుని మార్గంలోనే నడవాలి. ఈ ఉదయకాల సమయంలో సహోదర సహోదరి, నీ మార్గం ఎటున్నదో, నీ ప్రయాణం ఎటున్నదో, నువ్వు దేవుని మార్గంలో నడుస్తున్నావా లేకపోతే నీ ఇష్టమైన మార్గంలో నడుస్తున్నావా నువ్వు ఆలోచించుకోవాలి. ఎందుకంటే దేవుడు చూపించిన మార్గము మరి మొదటగా మరి ఇరుకులు ఇబ్బందులు ఉంటాయేమో, కానీ ఆ మార్గంలో నడిస్తే గనక తర్వాత కనాను లాంటి ప్రామిస్ లాంటివి నువ్వు చేరుకుంటూ ఆ తేనె పాలు తేనెలు మరి పారే లాంటి దేశంలోకి నేను తీసుకెళ్తాడు దేవుడు. ముందు శ్రమ చూసి భయపడద్దు. దేవుడు తర్వాత నిన్ను ఆశీర్వదించే దాన్ని చూసి మరి సంతోషిస్తూ అతిశయిస్తూ దేవుడి నామాన్ని మరి ఆయన నామం కిందే నడువు. ఎందుకంటే ఆయన మార్గంలో నడిచినప్పుడు మనకే ఎన్నో ఆశీర్వాదాలు. ఆయన మార్గంలో ఆయన మాట విని ఆయన త్రోవలో మనం వెలిచినప్పుడు ఎన్నో దీవెనలు మన దేవుడు మనకి కుమ్మరించే రీతిగా ఉన్నాడు. కానీ ఈ కాలంలో ఎలా ఉందంటే దేవుని మార్గాన్ని గుర్తెరక దేవుని మార్గాన్ని గుర్తెరక అపవాది మార్గంలోకి ఎంచుకుంటున్నారు. ఈ లోకమైన మాయ అయిన మార్గంలోకి ఎంచుకుంటున్నారు. అది కాదు, దేవుని మార్గము కనుకొని ఏ మార్గం గుండా ఆయన నడిపిస్తున్నాడో అదే మార్గం గుండా మనం వెళ్ళాలి. మరి ఉదయకాల సమయంలో దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి రాజా, నీకే వందనములు, దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నిన్న నేడు ఏకరీతికున్న తండ్రి, నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నామయ్యా. మహారాజా వందనములు, మా దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అవునా పరమ తండ్రి, ఎన్ని సంవత్సరములైనా దయ్యా జీవిత కాలం ఉన్న పరమ తండ్రి, మమ్మల్ని పోషించే దేవుడు, యుగ యుగాలు మాకు తోడుగా ఉండే దేవుడు ఉన్న పరమ తండ్రి. అయ్యా, నీ మార్గం ఏదో, నీ చిత్తమేదో నా పరమ తండ్రి తెలుసుకోవటకు మాకు కృపని భాగ్యం దయచేయండి. నీ చిత్తంలో నా పరమ తండ్రి నడుచుటకు నా పరమ తండ్రి అయ్యా మాకు జ్ఞానము బుద్ధిని దయచేయండి. అయ్యా, నీ మార్గంలో మేము నడవాలి. అయ్యా, నీ సన్నిధానంలో మేము ఉండాలి నా పరమ తండ్రి. అయ్యా వందనంలో దేవానికి స్తోత్రం చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యం ఉంచిన ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి. అయ్యా వందనంలో దేవానికి స్తోత్రం చెల్లించుకుంటూ అయ్యా నా పరమ తండ్రి దీనుల నిలుపుల్ని జ్ఞాపకం చేసుకోమని సర్వశక్తిమంతుడు సర్వాధికారి నా పరమ తండ్రి రాజా నీకే వందనాలు చెల్లిస్తున్నాం. అదే రీతిగా నీ దాసుని దాసులను కూడా జ్ఞాపకం చేసుకోండి. హోలీ స్పిరిట్ మినిస్ట్రీస్ కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే, కృపగల తండ్రి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.